ప్రజలు ప్రశాంతంగా ఈరోజు నిద్రపోగలుగుతున్నారు గుండెల మీద చేతులు పెట్టుకొని అని అంటే మన పోలీసులు అందిస్తున్న విశిష్ట సేవలు. అందుకే ఈరోజు నిరంతరం రోజుకి 24 గంటలు, సంవత్సరానికి 365 రోజులు ప్రజల సేవలో నిమగ్నమైన పోలీసులు వాళ్ళ పిల్లల పట్ల చదువుల శ్రద్ధ వహించడానికి సమయం దొరకడం లేదు. అందుకే ఈరోజు ఆలోచన చేసి ఈరోజు మనం మంచిరేవుల ప్రాంతంలో 50 ఎకరాలలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ని ఈరోజు ప్రారంభించుకున్నాం. ప్రజల సేవలు అందిస్తున్న ఆ సిబ్బందికి వాళ్ళ పిల్లల కోసం నాణ్యమైన ప్రమాణాలతో కూడుకున్న విద్యను అందించాలని ఈరోజు ప్రత్యేకంగా వాళ్ళకు ఒక ప్లే స్కూల్ని, ఒక సైనిక్ స్కూల్ని ఎంత గర్వంగా సైనికులు చెప్పుకుంటారో పోలీసులు కూడా వాళ్ళ సిబ్బంది మాది పోలీస్ స్కూల్, మా పిల్లలు చదువుకున్నారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు, డాక్టర్లు, లాయర్లు అయినని చెప్పుకునే విధంగా ఈరోజు ప్రారంభించడం జరిగింది. మనకున్న స్కిల్స్, మన దగ్గర ప్రతి సంవత్సరం 1,10,000 మంది ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు పాస్ అవుతున్నారు. ప్రపంచ దేశాలతో పోటీ పడే మనం వాళ్ళకి సర్టిఫికెట్ ఉంది కానీ స్కిల్స్ లేకపోవడం వల్ల పోటీ పడలేకపోతున్నారు. ఆ సమస్యను పరిష్కరించడానికి యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నాం. ఈ సాంకేతిక నైపుణ్యాన్ని పెంచడం ద్వారా ప్రపంచ దిగ్గజాలైన కంపెనీలలో లక్షలాది మన వాళ్ళ ఉద్యోగ అవకాశాల కోసం ఈరోజు మనం యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నాం. అదేవిధంగా యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీ మొన్న జరిగిన ఒలింపిక్స్లో మీరందరూ చూసిండ్రు. 140 కోట్ల జనాభా ఉన్న భారతదేశానికి ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాలేదు. సౌత్ కొరియా ఒక చిన్న దేశం, 32 మెడల్స్ సాధించడమే కాదు, ఒకే ఒక అమ్మాయి సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీలో 3 గోల్డ్ మెడల్స్ సాధించింది. నేను ఆ దేశ పర్యటనకి వెళ్ళినప్పుడు ఆ స్పోర్ట్స్ యూనివర్సిటీకి వెళ్తే ఆ అమ్మాయితో పరిచయం చేసిండ్రు వాళ్ళ మేనేజ్మెంట్. నాకు ఆశ్చర్యం కలిగింది, ఒక చిన్న దేశం 32 గోల్డ్ మెడల్స్ సాధిస్తే 140 కోట్ల జనాభా ఉన్న మనం ఒక్క మెడల్ కూడా సాధించలేదు. అందుకే ఆ స్ఫూర్తితో యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని తెలంగాణ ప్రారంభించుకోవడమే కాదు, సౌత్ కొరియన్ స్పోర్ట్స్ యూనివర్సిటీతో ఒక అవగాహన ఒప్పందాన్ని చేసుకొని ఈరోజు తెలంగాణలో ఉన్న గ్రామీణ ప్రాంతాలలో ఉన్న మట్టిలో మాణిక్యాలను వెలికి తీసి క్రీడాకారులను తయారు చేయాలని యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించుకున్నాం. రాబోయే రోజుల్లో కామన్వెల్త్ గేమ్స్ కానీ లేకపోతే ఖేలో ఇండియా లాంటి క్రీడల్ని తెలంగాణ రాష్ట్రంలో నిర్వహించాలని, భవిష్యత్తులో నిర్వహించబోయే ఒలింపిక్స్ క్రీడలను కూడా హైదరాబాదు నగరంలో నిర్వహించాలని ప్రధానమంత్రి గారికి విజ్ఞప్తి చేయడమే కాదు, భవిష్యత్తులో హైదరాబాదు నగరం తెలంగాణ రాష్ట్రం ఇందులో పోటీ పడుతుంది. క్రీడలకు కేర్ ఆఫ్ అడ్రస్గా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దాలని ఈరోజు మేము ప్రయత్నం చేస్తున్నాం. ఈ ప్రయత్నంలో కూడా మీ ఆశీర్వాదం ఉండాలి, మీరందరూ అండగా నిలబడాలి అని చెప్పి ఈరోజు మీ అందరికీ ఈ వేదిక మీద నుంచి విజ్ఞప్తి చేస్తున్నా. మిత్రులారా, ఎక్కడైనా పెట్టుబడులు రావాలంటే శాంతి భద్రతలు చాలా కీలకం. ఒక రాష్ట్ర ప్రగతిలో శాంతి భద్రతలు కీలకమైన పాత్రను పోషిస్తాయి. తెలంగాణ ఈరోజు అనేక అంతర్జాతీయ సదస్సులకు వేదికగా నిలిచి అత్యంత ప్రశాంత నగరంగా గుర్తింపు పొందుతున్నదంటే దానికి కారణం మన పోలీస్ వ్యవస్థ. వారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. తెలంగాణ పోలీసులకు దేశంలోనే the best అనే పేరు ఉంది. ఇండియా జస్టిస్ రిపోర్ట్ 2025 ప్రకారం కోటి కంటే ఎక్కువ జనాభా ఉన్న 18 రాష్ట్రాల పోలీసింగ్లో తెలంగాణ పోలీస్ శాఖ మొదటి స్థానంలో నిలవడం మనకు గర్వకారణం. అందుకే వారిని అభినందిస్తున్నా. 138 దేశాలు పాల్గొన్న వరల్డ్ పోలీస్ సమ్మిట్లో 2025లో డ్రగ్ కంట్రోల్ కేటగిరీలో మన హైదరాబాద్ నార్కోటిక్స్ ఎన్ఫోర్స్మెంట్ వింగ్ ప్రథమ బహుమతి అందుకోవడం మనకు గర్వకారణం. డ్రగ్స్ పై పోరు కోసం elite action group for drug law enforcement EAGLE గొప్పగా పనిచేస్తుంది. ఈరోజు గంజాయి కానీ డ్రగ్స్ కానీ ఇట్లాంటి వ్యసనాలకు లేదా వ్యసనాలను ప్రోత్సహించే వారి వెన్నులో వణుకు పుట్టించే విధంగా ఈరోజు ఈగల్ పనిచేస్తుంది. ఈగల్ ఏ మూలన ఎవరు వ్యసనపరులున్నా, వీటిని అమ్మకందారులు ఉన్నా వాళ్ళందరి వెన్ను విరిచే బాధ్యత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుందని తెలియజేయడానికి సంతోషపడుతున్నాను. మేము అధికారం చేపట్టే నాటికి గత పాలకులు మాకు వారసత్వంగా 8,21,651 కోట్ల రూపాయల అప్పులు మరియు బకాయిలు మిగిల్చి వెళ్ళారు. దీనిలో 6,71,757 కోట్ల రూపాయల అప్పులు, అదేవిధంగా ఉద్యోగులు ఇతర పథకాలకు సంబంధించిన బకాయిలు 40,154 కోట్లు, ఎస్సీ ఎస్టీ సప్లైన్ సింగరేణి విద్యుత్ ఇతర విభాగాలకు చెల్లించాల్సిన బకాయిలు 1,09,740 కోట్లు. వారు చేసిన అప్పును తిరిగి చెల్లించడానికి ఇప్పటిదాకా అసలు రూపేణా 1,32,498 కోట్లు, వడ్డీలకు 88,178 కోట్ల రూపాయలు, మొత్తము కలిపి 2,20,676 కోట్ల రూపాయలను ఈ 20 నెలల్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. అంటే గత పాలకులు మనకు అందించిన 8,21,651 కోట్ల రూపాయల అప్పులను తిరిగి చెల్లించడానికి 20 నెలల్లో తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన 2,20,676 కోట్లను చెల్లించడం జరిగింది. ఈ అప్పుల భారం లేకపోయినుంటే ఈ సొమ్మంతా పేదల సంక్షేమానికి, తెలంగాణ అభివృద్ధికి ఉపయోగపడేది. కానీ భారాన్ని మోయక తప్పదు. అయినా ఓపికతో, సమయస్ఫూర్తితో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని నడిపిస్తున్నాము. మీ అందరి ఆశీర్వాదం ఉన్నందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంత ఆర్థిక భారం ఉన్నప్పటికీ శూన్యం నుంచి ఉన్నత శిఖరాల వైపు రాష్ట్రాన్ని తీసుకెళ్లేందుకు మేము కృషి చేస్తున్నాం. జాతిపిత గాంధీజీ, నవభారత నిర్మాత పండిట్ జవహర్లాల్ నెహ్రూ, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి స్ఫూర్తితో, ప్రజల ఆదరణతో మేము ముందుకు సాగుతున్నాం. ఈ సందర్భంగా ఒక అంశాన్ని మీ ముందు పెట్టదలుచుకున్నాను. మనసుంటే మార్గం ఉంటుంది. Where there is a will, there is a way అనే సూక్తిని మనం బలంగా, నేను ముఖ్యంగా బలంగా విశ్వసిస్తాను. మాకు విల్ ఉంది, విజన్ ఉంది. తెలంగాణ రైజింగ్ 2047 మా విజన్. విజన్ ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తాం. ఆ విజన్ను నిజం చేసే మిషన్ ఈ ప్రభుత్వం. ప్రజలు అండతో, నిండైన గుండె ధైర్యంతో ప్రపంచ వేదికపై తెలంగాణను నెంబర్ 1గా నిలబెట్టడమే మా విజన్. ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశంలో మిగతా రాష్ట్రాలతోనే కాదు, ప్రపంచ నగరాలతో, ప్రపంచ దేశాలతో పోటీ పడాలని ఒక న్యూయార్క్నో, ఒక జపాన్నో, ఒక సింగపూర్నో, ఒక సౌత్ కొరియానో దృష్టిలో పెట్టుకొని ప్రపంచ దేశాలకే ఆదర్శంగా నిలబడే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తున్నాం. మిత్రులారా, ఈ ప్రయత్నంలో మీ అందరి సహకారం కావాలి. మీ అందరి సహకారంతో కుట్రలను తిప్పి కొడతాం. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల మధ్యలో సమన్వయం చేసుకొని రాష్ట్రానికి రావాల్సిన నిధులను, అనుమతులను సాధించుకొని బలమైన రాష్ట్రంగా తెలంగాణని పునరుద్ధరించి, పునర్నిర్మించి ప్రపంచానికి ఆదర్శంగా తీర్చిదిద్ది తెలంగాణ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్తాం. తెలంగాణ అంటే ఈరోజు తెలంగాణ మీన్స్ బిజినెస్. తెలంగాణలో ఎవరైనా పెట్టుబడులు పెట్టొచ్చు. మీ పెట్టుబడులకు రక్షణనే కాదు, మీ పెట్టుబడులకు లాభము ఉంటుంది. తెలంగాణలో పెట్టుబడులను ఆకర్షించడం ద్వారా, పరిశ్రమలను నెలకొల్పడం ద్వారా, డ్రై పోర్టులను ఏర్పాటు చేయడం ద్వారా, నేషనల్ హైవేస్ను అభివృద్ధి చేయడం ద్వారా, హైదరాబాదు నగరం నుంచి, ముఖ్యంగా ఫ్యూచర్ సిటీ నుంచి అమరావతి, అమరావతి నుంచి అదే విధంగా బందర్ పోర్టు వరకు నేషనల్ గ్రీన్ఫీల్డ్ హైవేస్తో పాటు రైల్వే లైన్లను వేయించడం ద్వారా ఈరోజు ల్యాండ్ లాక్ స్టేట్గా ఉన్న తెలంగాణకు పోర్టులు లేవు. అందుకే బందర్ పోర్టుకి డెడికేటెడ్ నేషనల్ హైవేస్ కాకుండా రైల్వే లైన్లను కూడా సాధించడం ద్వారా regional ring road, regional ring rail ద్వారా, రేడియల్ రోడ్ల ద్వారా, అంతర్జాతీయ ఎయిర్పోర్ట్ల ద్వారా తెలంగాణ రాష్ట్రాన్ని ఒక అద్భుతమైన రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి ఈరోజు ప్రణాళికలు సిద్ధం చేస్తున్నాం. నిరంతరం కష్టపడుతున్నాం. మధ్యలో మధ్యలో కొంతమంది అపోహలు సృష్టించిన తెలంగాణ ప్రజల ఆశీర్వాదంతో ఈ కుట్రలను ఛేదిస్తాం. ఈ 15 ఆగస్టును ఒక వేదికగా తీసుకొని మనందరం ఈరోజు ఒట్టేసి బయలుదేరుదాం. తెలంగాణను దేశానికే ఆదర్శంగా నిలబడదాం. మీరందరూ సహకరిస్తున్నందుకు మీకందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భారత్, జై తెలంగాణ.
Thank you, Honorable Chief Minister, sir. The foundation for today's India was laid back in 1947 by the first Prime Minister of India. The vision for IITs, IIMs, steel industry, space research, science and technology was laid in 1947 by the first Prime Minister.
ప్రజాపాలనా ప్రభుత్వం, ప్రజాస్వామ్య సునేత్రం, ముఖ్యమంత్రి నేతృత్వం, ప్రేమలోన మాతృత్వం, బాధ్యతలో భ్రాతృత్వం. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాదు తోడుగా భారత్ ఫ్యూచర్ సిటీ మెరియనుంది రేడుగా. స్కిల్ స్పోర్ట్స్ తన కళ్ళన్నారు ఆనరబుల్ సీఎం వారి సందేశంలో. విద్య, వైద్యం, క్రీడలు, వ్యవసాయం, పరిశ్రమలు, నేరాలకు భూస్థాపన, శాంతి భద్రతల స్థాపన, విలువ ఉంది, విజన్ ఉంది, విజన్ను నిజం చేసే మిషన్ ఉంది అన్న గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు అవార్డుల బహూకరణ పోలీస్ అధికారులకు. అంతకు ముందు ముఖ్యమంత్రి గారు స్వయంగా ప్రోత్సహిస్తున్న మన తెలంగాణ బిడ్డ, పాత బస్తీ బిడ్డ రాహుల్ సిప్లిగంజ్. ట్రిపుల్ ఆర్, ట్రిపుల్ ఆర్ అంటే honourable Revanth Reddy's rededication for vision 2047. Revanth Reddy's rededication for vision 2047. Triple R అంటే రీజనల్ రింగ్ రోడ్. అది పల్లెలు, పట్టణాలు, మహానగరాన్ని కలుపుతోన్న ఒక అభివృద్ధి మార్గం. మరి ఈరోజు తెలంగాణకు ట్రిపుల్ ఆర్ అంటే రీడెడికేషన్, తెలంగాణకు ట్రిపుల్ ఆర్ అంటే రీజనల్ రింగ్ రోడ్. ఈరోజు ట్రిపుల్ ఆర్ అంటే ఆస్కార్ పాట, ఆస్కార్ ఆట. పాత బస్తీ పరిమళాల్ని ఆకాశం అంచుల దాకా, ఆస్కార్ దాకా తీసుకెళ్లిన మన తెలంగాణ బిడ్డడు, పాత బస్తీ బిడ్డడు రాహుల్ సిప్లిగంజ్ను ఆనరబుల్ సీఎం గారు ప్రత్యేకంగా అభినందించారు. మొన్నటి గద్దర్ అవార్డ్స్ వేదికలో కూడా సీఎం గారు ప్రత్యేకంగా ప్రస్తావించిన సంగతి మనకు తెలుసు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఇప్పుడు మీ అందరి చేతుల చప్పట్లు గోల్కొండ కోటల్లో మారు మోగేలా కోటి రూపాయల నగదు పారితోషికం ఆనరబుల్ సీఎం గారి చేతి మీదుగా అభినందనగా ఆశీస్సుగా అందుకుంటున్నాడు రాహుల్ సిప్లిగంజ్. ఐఎన్పిఆర్ కమిషనర్ ప్రియాంక మేడం గారు దగ్గరుండి ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా ఈ సన్మానం అందింపచేస్తున్నారు. రాహుల్ సిప్లిగంజ్. అదిగో తెర మీద కనిపిస్తోంది. మరి మనందరి కరతాళ ధ్వనులతో అభినందిద్దాం, ఆశీర్వదిద్దాం. కళాకారుడికి నిజమైన సన్మానం రసజ్ఞుల చప్పట్లే. సన్మానాలు, పారితోషికాలు, అవార్డులు, రివార్డులు ఎంత ఆనందాన్ని ఇస్తాయో రసజ్ఞుల అభినందన ఆశీస్సు అంతే ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు విమెన్ సేఫ్టీ వింగ్ డిఐజీగా బాధ్యతలు నిర్వహిస్తున్న సీనియర్ ఐపీఎస్ అధికారిని రేమా రాజేశ్వరి మేడం గారు మన పోలీస్ పథకాల అవార్డులను ఆహ్వానిస్తారు. DIG women safety wing Rema Rajeshwari IPS madam.
Honorable Chief Minister of Telangana and all the distinguished guests present here, a very good morning. On this momentous occasion of 79th Independence Day, Telangana Police is proud to announce three categories of awards recognizing distinguished service and bravery of our police officers. First category, President's Medal for Distinguished Service, awarded for long and especially distinguished record of service for over 21 years in the police service. Dr. Soumya Mishra, a 1994 batch IPS officer, DG Prisons and Correctional Services. Dr. Soumya Mishra. Shri Devendra Singh Chauhan, a 1997 batch IPS officer, Principal Secretary and EO, Commissioner of Civil Supplies. Awarded President's Medal for Distinguished Service on the occasion of Republic Day 2024. Shri Devendra Singh Chauhan.
ముఖ్యమంత్రి గారు ఇందాక వారి సందేశంలో ప్రస్తావించారు,
Shri Sanjay Kumar Jain, a 1997 batch IPS officer, Additional DGP, Telangana State Special Police Battalions.
ధనవంతులతో సమానంగా పేదవాడికి సన్నబియ్యం.
Shri Sanjay Kumar Jain, IPS.
Shri Katakam Muralidhar, retired DCP SOT Team Rachakonda, awarded the President's Medal for Distinguished Service on the occasion of Republic Day 2024. Shri Katakam Muralidhar.
Telangana పోలీసింగ్లో బెటాలియన్స్కు ప్రత్యేకత ఉంది. ఎస్కే జైన్ గారికి శుభాకాంక్ష. ఇప్పుడు మురళీధర్ గారు.
Medal for Gallantry for the year 2024 awarded to Shri Sunil Dutt IPS, 2014 batch IPS officer, Commissioner of Police Khammam, Shri Sunil Dutt.
Khammam నగర కమిషనర్ శ్రీ సునీల్ దత్ ఐపీఎస్ గారికి శుభాకాంక్ష.
The second category of awards for today, Medal for Meritorious Service, awarded for valuable service characterized by resourcefulness and devotion to duty. These awards are conferred twice a year. Shri A. Venkateshwarlu IPS, Group Commander Greyhounds. Shri Narukula Trinath, Commandant Special Protection Force Hyderabad, awarded Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri Narukula Trinath. Shri N. Venkateshwarlu, Deputy Director RBVRR, Telangana State Police Academy, awarded Meritorious Service Medal on the occasion of Republic Day 2024. Shri N. Venkateshwarlu. Shri D. Chandraiah, Additional Superintendent of Police, Admin, Rajanna Sircilla District, awarded Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri D. Chandraiah.
వ్యక్తిగత సౌఖ్యాన్ని, కుటుంబ సౌకర్యాల్ని పక్కకు పెట్టి ప్రజల కోసం ప్రజాపాలన, ప్రభుత్వ సేవలు అందిస్తున్న పోలీసులకి
Shri Kokku Veeraiah, Additional Commandant, 12th Battalion, Telangana State Special Police, awarded Meritorious Service Medal for the year 2024 on the occasion of Republic Day. Shri Kokku Veeraiah.
శుభాకాంక్షలు, శుభ నమస్సులు అందించే వేదిక ఇది.
Shri Pingili Naresh Reddy, ACP Balanagar, Cyberabad, awarded the Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri Pingili Naresh Reddy.
Kokku Veeraiah గారికి శుభాకాంక్ష. ఇప్పుడు నరేష్ రెడ్డి గారికి స్వాగతం.
Shri Sri Ramala Mohan Kumar, ACP Traffic, Central Zone, Hyderabad, awarded the Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri Sri Ramala Mohan Kumar. Shri M. Surendra Reddy, retired Sub-Inspector of Police Intelligence, Hyderabad, awarded the Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri M. Surendra Reddy.
Shri B. Jayachandra Naidu, Sub-Inspector of Police, Intelligence, Hyderabad, awarded the Medal for Meritorious Service on the occasion of Republic Day 2024. Shri B. Jayachandra Naidu. Shri E. Venkatareddy, retired ARSA of Police, 7th Battalion, awarded Meritorious Service Medal for the year 2024 on the occasion of Republic Day. Shri E. Venkatareddy. Shri Gandipudi Yeshupatam, retired ARSA of Police, 4th Battalion, awarded the Meritorious Service Medal on the occasion of Republic Day 2024. Shri Gandipudi Yeshupatam. Shri K. Jangaya, retired Head Constable PTO Hyderabad, awarded the Meritorious Service Medal on the occasion of Republic Day 2024. Shri K. Jangaya. The third category of awards for today, Medal for Gallantry, awarded on the occasion of Independence Day 2024. Shri M. Kumar, Deputy Assault Commander, Greyhounds, awarded gallantry for the year 2024. Shri M. Kumar. Shri S. Santosh, Assistant Assault Commander, Greyhounds, awarded Gallantry Medal for the year 2024 on the occasion of Independence Day. Shri S. Santosh. Shri Chaduvu Yadaya, Head Constable, CCS Madhapur, Cyberabad, awarded Medal for Gallantry on the occasion of Independence Day 2024. Shri Chaduvu Yadaya. Shri A. Suresh, Junior Commando Greyhounds, awarded Medal for Gallantry on the occasion of Independence Day 2024. Shri A. Suresh. Shri V. Vamshi, Junior Commando, 7th Battalion, Dichupalli, awarded Medal for Gallantry on the occasion of Independence Day 2024. Shri V. Vamshi.
Shri K. Upender, Junior Commando Greyhounds, awarded Medal for Gallantry on the occasion of Independence Day 2024. Shri K. Upender. Shri P. Ramesh, Junior Commando Greyhounds, awarded Medal for Gallantry on the occasion of Independence Day 2024. Shri P. Ramesh.
అవార్డీలందరికీ శుభాకాంక్షలు.
Medal for Meritorious Service awarded on the occasion of Republic Day 2024 to Miss Parimala Hananutan, Joint CP Admin, Hyderabad City Police. Shri Miss Parimala Hananutan.
Telangana పోలీసింగ్ని దేశంలోనే మొదటి స్థానంలో ఉంచడం కాదు, అంతర్జాతీయ స్థాయిలో మాదక ద్రవ్యాల నియంత్రణలో, నిరోధంలో ఇంకా అనేక విజయాలు సాధిస్తూ సాగుతున్న పోలీసుకు శుభాకాంక్షలతో ఇప్పుడు జాతీయ గీతాలాపన.
Thank you, sir.
Kindly arise for the national anthem.
తవ శుభనామే జాగే తవ శుభ ఆశిషమాగే. జరణి భారతి ఆశీస్సులు అందుకుంటున్నాం అందరం. ఈవేళ చిరంజీవులైన విద్యార్థిని విద్యార్థులున్నారు. ప్రభుత్వ పాఠశాల గోల్కొండ, మైనారిటీ రెసిడెంట్ పాఠశాల గోల్కొండకు సంబంధించిన వీరు విద్యాశాఖ సంచాలకు నవీన్ మిట్టల్ గారికి, మైనారిటీ విద్యా సంచాలకు షఫీవుల్లా గారికి, స్వాతి ప్రియాంక గారికి శుభాకాంక్షలు.
తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకుడు డాక్టర్ మామిడి హరికృష్ణ గారు చెప్తున్నారు, కళాకారులారా మీ మీ కళా ప్రదర్శనలు వెంటనే ఆరంభించండి. ఇక్కడ విద్యార్థిని విద్యార్థులు లాన్స్లోను గోల్కొండ కోట గోడలపై జానపద గిరిజన దక్కని కళారూపాలు 31 కళారూపాలు, 1000కి మించిన కళాకారులు. చిందు యక్షగానానికి, డోళ్లకు, డప్పులకు, ఒగ్గుడోళ్లకు, ఒగ్గు కళా ప్రక్రియకు మన తెలంగాణ మారుపేరు. చిందు యక్షగానం, కోలాటం, సైనికులు, ఒగ్గుడోళ్లు, బోనాల కోలాటం, బిందెల కోలాటం, బిందెల బంజారా, బైండ్ల కథ, ఘట విన్యాసం, కాటికాపర్లు, శారద కళాకారులు, పంబాల కళాకారులు, డుబ్బులు, బంజారా, గుసాడి, కొమ్ముకోయ, ధింస, రేలా, శివసత్తులు, నగారాలు, కొమ్మబూర, గుజరాతీ, రాజస్థానీ, మాధురి, పేరిణి, కూచిపూడి, కథక్, షేరీబాజా, మందహెచ్చులు, తెలంగాణ జానపద గిరిజన కళాకారులందరినీ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారు అభినందిస్తున్న దృశ్యాన్ని చూస్తూ ఉన్నాం. ఎందరో మహానుభావులు అందరికీ హృదయపూర్వక నమస్సులు, శుభాకాంక్షలు మరోమారు మరోమారు ఈ వేదిక నుండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, కన్యాకుమారి నుండి కాశ్మీర్ దాకా దేశవ్యాప్తంగా దేశభక్తి ప్రపూరితంగా స్వాతంత్ర దినోత్సవం రోజు తెలంగాణ అనుక్షణ వికాసం కోసం మనల్ని మనం అంకితం చేసుకొని ముందుకు సాగుదాం. అందరం కలిసి అందరి కోసం మంచిని పంచుదాం, మంచిని పెంచుదాం. స్వాతంత్రం వన సఖుడా స్వైర విహారంబు కాదు అన్న కాళోజీ మాటను గుర్తు చేసుకొని ఎద మెదడుల కలయికతో ముందుకు సాగాలి. విజ్ఞానాన్ని పెంచుకోవాలి, విశాల హృదయాన్ని పంచుకోవాలి. అందరం కలిసి తెలంగాణ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేయాలి. ముఖ్యమంత్రి గారు అందించిన స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిదాయక సందేశంలోని నిర్మాణాత్మక దారిని మనమంతా పాటిస్తూ రాష్ట్ర అభివృద్ధి కోసం పునరంకితం కావాలి. ఎందరో మహానుభావులు, అందరకు వందనాలు. తెలుగు వ్యాఖ్యాత భవదీయ మడిపల్లి దక్షిణామూర్తి పక్షాన, ఆంగ్ల వ్యాఖ్యాత్రి ప్రొఫెసర్ రేఖారావు, ఉర్దూ వ్యాఖ్యాత ఖాద్రి గారి పక్షాన అందరికీ నమస్సులు. గౌరవనీయులైన సిఎంఓ అధికారులకు, జిఏడి అధికారులకు, ఐఎన్పిఆర్ కమిషనర్ గారికి, ప్రియాంక మేడంకు, జగన్ గారికి, చీఫ్ ఇంజనీర్ రాధాకృష్ణ గారికి, ఎందరో మహానుభావులందరికీ, అలాగే ఆర్అండ్బి శాఖ, ఆర్కియాలజీ శాఖ, హైదరాబాద్ జిల్లా కలెక్టర్ గారు, హెచ్ఎండిఏ, జిహెచ్ఎంసి, అగ్నిమాపక శాఖ, విపత్తుల శాఖ, హైడ్రా అన్ని విధాల ప్రజల సేవ కోసం ముందున్న ఎన్నో విభాగాలు, వైద్య శాఖ, విద్యాశాఖ, అన్ని శాఖల అధికారులకు, సిబ్బందికి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, ధన్యవాదాలు, నమస్సులు. పేరిణి శివతాండవం, కూచిపూడి, కథక్, డప్పులు, డోళ్ల విన్యాసాలు, అన్ని కళారూపాలు ఉత్సాహం రెట్టించేలా ప్రదర్శించండి. భాషా సాంస్కృతిక శాఖ యొక్క ప్రభావాన్ని అందరికీ తెలియచేయండి. మన రేడియో ఇంజనీరింగ్ మిత్రులకి పేరిణి మ్యూజిక్ ఆపండి, దప్పులు డోళ్ళు గట్టిగా వాయించండి. మైక్రోఫోన్లకి, లౌడ్ స్పీకర్లకి అతీతంగా ఉంటాయి మన జానపద కళలు. కాగడా వెలుగుల్లో మైకులు లేని రోజు కూడా రాత్రంతా నడిచేవి చిందు యక్షగానాలు. ముఖద్వారం దగ్గర సెల్యూట్ అందచేస్తున్న చిత్తరంజన్ గారు, ఇతర అధికారులకు ధన్యవాదాలు.